Welcome to S8 news. <clears throat> Repeat. Welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం 129వ డివిజన్ మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకుని ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ దాఖలు చేయనున్న నేపథ్యంలో 129 సూరారం డివిజన్ కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ, అధ్యక్షులు పుప్పాల భాస్కర్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రధాన కార్యదర్శి సిద్దిక్, సీనియర్ నాయకులు ఫిరోజ్, మధు, మోహన్, సాదిక్, సుమన్, జైనుద్దీన్, మహిళా అధ్యక్షురాలు హేమలత, అరుణ, ప్రశాంత్, జమీల్, సైనాజ్ బేగం, ధనలక్ష్మి, సుభద్ర, భాగ్య, జయశ్రీ, లిబ్యా, వెంకటమ్మ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు రాష్ట్ర బీఆర్ఎస్ రాష్ట్ర అభ్యర్థి, కేసీఆర్ బలపరిచిన మల్కాజ్గిరి పార్లమెంట్లో రాగిడి లక్ష్మారెడ్డి గారి నామినేషన్ సందర్భంగా 129 డివిజన్ నుంచి మేమందరం మహిళలు, మా డివిజన్ అధ్యక్షులు, పార్టీ సెక్రటరీ అందరూ, మధు గారు అందరూ, మా కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున నామినేషన్కు బయలుదేరి వెళ్తున్నాం. రాగిడి లక్ష్మారెడ్డి గారి విజయం తథ్యమని చెప్పి అందరూ భావిస్తూ బస్తీలలో ప్రతి ఒక్కరూ పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు నామినేషన్ సందర్భంగా అందరం పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి వెళ్తున్నాం. రాగిడి లక్ష్మారెడ్డి గారు విజయంకి మేమందరం కృషి చేస్తాం. ఎందుకంటే కేసీఆర్ గారు బలపరిచి నా వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా కారు గుర్తుపై ఓటేసి, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు పరచలేరు కాబట్టి పబ్లిక్లో కూడా రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా భుజం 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 కలిపి అందరూ కూడా కంకణభద్రులై కేసీఆర్ గారు బలపరిచిన లక్ష్మారెడ్డి గారికి కారు గుర్తుపై ఓటేసి విజయం సాధించాలని ప్రతి ఒక్కరు కంకణబద్ధులై చేస్తున్నారు. జై తెలంగాణ.
మంత్రి సత్యనారాయణ, నా కుప్పల భాస్కర్ అన్న, మేమందరం ఇక్కడ ఉన్న నాయకులు, పెద్దలు, మన మహిళమ్మ తల్లులు అందరం ఇక్కడ నుంచి భారీ ఎత్తున మన రాగిడి లక్ష్మారెడ్డి అన్నని మన భారీ ఎత్తున గెలిపించుకోవాలని, మేము గెలిపించుకుంటేనే మేము ప్రతిదానికి కూడా మా కేసీఆర్ మాకు ఎట్లా చేసినాడో, అప్పుడు ఉన్న అభివృద్ధి పనులు ఎట్లా చేసినాడో ఇప్పుడు కూడా మాకు అట్లా చేయాలనేసి మేము మహిళలు కూడా అందరము మా లక్ష్మారెడ్డి అన్నని గెలిపించుకోవాలనేసి నామినేషన్ వేయడానికి పోతున్నాం. 129 డివిజన్ నుంచి కంపల్సరీ రాగిడి లక్ష్మారెడ్డి అన్నను ఎంత కష్టమైనా గెలిపించుకుంటాము, కష్టపడతాము. ఆయన గురించి మేము గెలిపించుకోవాలి. మా కేసీఆర్ గారిని మేము మళ్ళా మా నాయకత్వంలో చూడాలనుకుంటున్నాము. మా మహిళలందరము ఫ్రీ బస్సులు అన్నాడు. ఈ కాంగ్రెస్ గురించి చెప్తే ఎన్ని అబద్ధాలే, ప్రతి దానికి ఎన్ని ఎన్ని వేసిండో ఎన్ని అన్ని.
చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి వర్యులు మరి బలపరిచినటువంటి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు మరి వారి వారి కోసం ఈరోజు మన 129 డివిజన్ కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున వారి నామినేషన్ పురస్కరించుకొని మరి మా యొక్క కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉత్సాహంగా ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ కూడా ముందుకొచ్చి మరి నామినేషన్ కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోనే కాకుండా మేడ్చల్ జిల్లాలో శంభీపూర్ రాజు గారి ఆధ్వర్యంలో మరి పార్టీ ఎంతో బలోపేతంగా ఉండి మరి కుత్బుల్లాపూర్లో కూడా రాష్ట్రంలో అత్యధిక మెజారిటీని కూడా చూపించగలిగినాం. కేపీ వివేకానంద గారు మరి హ్యాట్రిక్ మెజారిటీ తీసుకురాగలిగినాం. మరి అదేవిధంగా ఈరోజు రాబోయే ఎన్నికల్లో కూడా రాగిడి లక్ష్మారెడ్డి గారికి మంచి మెజారిటీని ఇచ్చి మా కుత్బుల్లాపూర్ నుంచి ఇస్తామని చెప్పి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కంకణబద్దులై ముందుకు వచ్చినందుకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అదేవిధంగా నిన్న TV9లో సుదీర్ఘమైనటువంటి ఒక చర్చ, 10 ఏళ్ల పాలన ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎటువంటి పాలన ఇచ్చినామనేది సుదీర్ఘమైనటువంటి ఒక చర్చలో 4 గంటల సేపు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి సుదీర్ఘంగా
ఈరోజు 129 డివిజన్కి వెళ్ళి మహిళా అధ్యక్షులు కార్పొరేటర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షుడు కుక్కాల భాస్కర్ వల్ల మేమందరం కలిసి మహిళలంతా కలిసి ఈరోజు మల్కాజ్గిరి ఎంపీ లక్ష్మారెడ్డి నామినేషన్ వేయడానికి మేమందరం బయలుదేరుతున్నాము. దీనివల్ల మహిళలకి ఏదవుతుందంటే కాంగ్రెస్ వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నవి. మాకు కరెంట్ బిల్లు ఫ్రీ అన్నారు, ఫ్రీ లేదు. వాటర్ ఫ్రీ, వాటర్ రాలేదు, ఏమి లేదు. ఇప్పుడు కూడా ఇంకా ప్రస్తుతానికి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ కాగానే ఫ్రీ బస్ ఒకటి పెట్టిండు. ఆ బస్సు కూడా ఇంకొక ఎలక్షన్ కాగానే అది కూడా రద్దు అవుతుందని చాలా పబ్లిక్ అవుతుంది. అందుకే మహిళలకి చాలా బుద్ధి వచ్చింది. అండ్ రేవంత్ రెడ్డిని గెలిపించడం వల్ల మేము ఎంత నష్టపోతున్నాం అనేది అందరికీ ప్రజలకి తెలిసిపోతుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మన బీఆర్ఎస్, మన కేసీఆర్ని ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడని మా మహిళలంతా మళ్ళీ కలిసి కట్టుకట్టు పని చేస్తామని అన్ని చేస్తున్నామని చెప్తున్నాము. జై తెలంగాణ.